Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అమ్మఒడి పథకానికి అప్లై చేసుకుంటే డబ్బులు రాలేదని వెయిట్ చేస్తున్నారో, సో ఎవరైతే అమ్మఒడి పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి అప్లికేషన్ రిజెక్ట్ అయింది అని ఇట్లా వెయిట్ చేస్తున్నారో అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఏంటి అప్డేట్ అనేది క్లారిటీగా అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి అమ్మఒడి డబ్బులపై ప్రభుత్వం ప్రకటన అయితే చేసిందండి. అమ్మఒడి పథకం పరుగు సేవల ఉద్యోగులకు ఇవ్వకపోవడంపై రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఆదాయ పరిమితిని మించి రాష్ట్రంలో పరుగు సేవల ఉద్యోగుల వేతనాలు ఉన్నాయి. గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేల లోపు వేతనం ఉన్న వారికి అమ్మఒడి వర్తిస్తుంది. పరుగు సేవల ఉద్యోగులు నెలకి పద్దెనిమిది వేలు తీసుకుంటున్నారు. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉన్న వారికి అమ్మఒడి వర్తింపచేయడంలో గత రెండు విడతల్లో అర్హుల సంఖ్య తగ్గింది అని వివరించింది. మరి చూశారు కదండి, ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఎవరికైతే అమ్మఒడి పథకానికి అప్లై చేసుకున్న డబ్బులు రాలేదంటే వాళ్ళందరినీ కూడా ఇన్ఎలిజిబుల్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో ఎలాగంటే వాళ్ళ యొక్క ఎవరైతే వేతనం ఉంటుందో, సాలరీ ఉంటుందో పన్నెండు వేలు పదివేలు కన్నా ఎక్కువ ఉండడం దీనికి రీజన్ అండి. సో పద్దెనిమిది వేలు దాకా ఉంటుందని చెప్పేసి అయితే వీళ్ళైతే అంచనా వేసి మనకి ఇన్ఎలిజిబుల్ అయితే పెట్టడమే జరిగిందండి. అదేవిధంగా ఎవరైతే స్కూల్ అటెండెన్స్ ఉంటుందో ఈ యొక్క స్కూల్ విద్యా విద్యార్థికి స్కూల్ అటెండెన్స్ అనేది డెబ్బై ఐదు పర్సెంట్ ఉండాలని చెప్పేసి అయితే మ్యాండేటరీ అని చెప్పేసి అయితే అంటున్నారు. గత రెండు విడతల్లో ఈ యొక్క అటెండెన్స్ పెట్టడం వల్ల చాలా వరకు మనకు అర్హులు అనేది తగ్గడం అయితే జరిగిందండి. సో చాలా వరకు పథకానికి సంబంధించి డబ్బులు కూడా రిలీజ్ చేయడం అయితే చాలా వరకు తగ్గింది. కాబట్టి మనకి ఈ యొక్క రూల్స్ అనేది అప్లై అయితే చేశారండి. అందువల్ల మనకి ఈ యొక్క అమ్మఒడి డబ్బులు చాలా మందికి ఈసారి నాలుగో విడతలో కూడా ఆగిపోయినాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.